గాల్లో మేడలు కట్టడం గురించి మనం వినే ఉంటాం. ఊహల్లో విహరించే వ్యక్తుల గురించి కూడా మనకు తెలుసు. అలాంటి కొందరు ఒక చోటు చేరారు. వారి ఊహలకు రెక్కలు తొడిగాయి. ఎవరో కోట్ల రూపాయలు సంపాదించారట. వారి దగ్గర మనం దోచుకుందాం అనుకున్నారు. అలా అనుకునే సో కాల్డ్ 100 కోట్ల వ్యక్తిని కిడ్నాప్ చేశారు. చివరికి పోలీసులకు దొరికిపోయారు. ఫన్నీగా అనిపిస్తున్న ఈ కిడ్నాప్ డ్రామా చిత్తూరు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
బాగా డబ్బున్న కుటుంబాల్లో ఒకరిని కిడ్నాప్ చేసి ఆ కుటుంబం నుంచి డబ్బులు డిమాండ్ చేయటం ఎప్పటినుంచో జరుగుతోంది. కిడ్నాప్ చేయటం, డబ్బులు గుంజడం, తర్వాత పోలీసులకు దొరికిపోవడం, ఎన్ని తరాలు మారినా ఫార్ములా అదే, ఫలితం కూడా అదే. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోనూ ఓ కిడ్నాప్ జరిగింది. ఓ వ్యక్తిని కిడ్నాప్ చేసి అతడి కుటుంబ సభ్యుల నుంచి 100 కోట్ల రూపాయలు గుంజాలనుకున్నారు కిడ్నాపర్లు. ఈ కేసులో కిడ్నాపర్ల టార్గెట్ అక్షరాల 100 కోట్లు. 100 కోట్ల రూపాయలంటే మాటలా? ఇంత డబ్బు ఏ కిడ్నాపర్ కూడా ఎప్పటిదాకా డిమాండ్ చేసుండడు. రామకుప్పం కేసులో మాత్రం కిడ్నాపర్లు 100 కోట్లు లాగాలని పట్టుదలగా ఉన్నారు. అలా అనుకుని రామకుప్పం మండలం పెద్ద కురుబలపల్లె గ్రామానికి చెందిన గోవిందప్పను కిడ్నాప్ చేశారు. అతడి కుటుంబ సభ్యులను కూడా ఎత్తుకెళ్లారు. కొద్ది దూరం వెళ్లిన తరువాత పోలీసులు రోడ్డుపై తనిఖీలు చేస్తూ ఉండడంతో కిడ్నాపర్లకు పై ప్రాణాలు పైనైపోయాయి. ఎక్కడ పోలీసులు పట్టేసుకుంటారో అనే భయంతో బాధితులను వదిలేసి కాలికి బుద్ధి చెప్పారు కిడ్నాపర్లు. బాధితులిచ్చిన ఫిర్యాదుతో రామకుప్పం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కిడ్నాపర్ల కోసం గాలించారు. 7గురిని అరెస్టు చేశారు. వారిని విచారించగా ఆసక్తికర విషయాలు వెలుగులోకొచ్చాయి. ఎక్కడైనా కిడ్నాపర్లు బాగా డబ్బున్న వాళ్లని టార్గెట్ చేయటం సహజం. ధనవంతుల నుంచి మాత్రమే డబ్బులు రాల్తాయి. అలాంటి కుటుంబాల్లోని వ్యక్తులను కిడ్నాప్ చేస్తేనే ఏదైనా గిట్టుబాటవుతుంది. అందుకే కిడ్నాప్ చెయ్యాలనుకునే ముందు చాలా రీసెర్చ్ చేస్తాయి ముఠాలు. టార్గెట్ చేసిన కుటుంబం ఆస్తిపాస్తులెంత, వారిని ఎంత డిమాండ్ చేయొచ్చు, ఎంత డబ్బివ్వగలరు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా అనే వివరాలు తెలుసుకుంటారు. ఆ తరువాతే యాక్షన్లోకి దిగుతారు. అంత చేసినా అనేక కేసుల్లో పోలీసులకు పట్టుబడిపోతారు కిడ్నాపర్లు. రామకుప్పం కేసులో మాత్రం కిడ్నాప్ వ్యవహారం ఊహాజనితంగా సాగింది. రామకుప్పం మండలం పెద్ద కురబలపల్లె గ్రామానికి చెందిన గోవిందప్ప, అతడి కుటుంబ సభ్యులను కిడ్నాపర్లు ఎత్తుకెళ్లారు. నిజానికి కిడ్నాపర్లు టార్గెట్ చేసింది గోవిందప్పను కాదు, అతడి తమ్ముడు జయరఘురాంను ఎత్తుకెళ్లి 100 కోట్లు గుంజాలనుకున్నారు. మరా కుటుంబం దగ్గర అంత డబ్బుందా, వారిది అంత రిచ్ ఫ్యామిలీనా అనేది రెక్కీ చేయలేదు. కేవలం చెప్పుడు మాటల ఆధారంగా ఈ కిడ్నాప్కు ప్లాన్ చేశారు కొందరు. జయరఘురాం రైస్ పుల్లింగ్ లాంటివి చేస్తుంటాడట. అందులో 100 కోట్ల రూపాయల వరకు సంపాదించాడట. ఆ 100 కోట్ల రూపాయలు కూడా ఎప్పుడో రద్దయిన 2000 నోట్ల రూపంలో ఉన్నాయట. జయరఘురాంను కిడ్నాప్ చేసి ఆ డబ్బంతా తన సొంతం చేసుకోవాలనుకున్నాడు రామకుప్పం మండలం జౌకుపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం.
జయ రఘురాం దగ్గర 100 కోట్లు ఉన్నాయో లేదో నిజంగా ఎవ్వరికీ తెలీదు. అతనేదో రైస్ పుల్లింగ్లో సంపాదించాడని ఎవరో చెప్పిన మాటలు నమ్మిన సుబ్రహ్మణ్యం ఆ డబ్బు కొట్టేయడానికి ప్లాన్ చేశాడు. ఇంకా డబ్బు తన చేతికి రాకముందే ఓ ముఠాతో చర్చలు జరిపాడు. అన్ని 2000 రూపాయల నోట్లే కావడంతో వాటిని మారిస్తే 50% కమిషన్ ఇస్తానంటూ చర్చలు సాగించాడు. కమిషన్ విషయంలో తేడాలు రావడంతో ఆ చర్చలు బెడిసికొట్టాయి. ఆ తర్వాత బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు స్వర్ణలత, నవీన్లతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. జయరఘురాంను కిడ్నాప్ చేయాలని తిరుపతికి చెందిన అరుణ్ కుమార్కు కోటి రూపాయలకు సుపారీ ఇచ్చారు. 9 మంది ఈ నెల 14న సేల్స్ ట్యాక్స్ అధికారులమంటూ తుపాకులతో బెదిరించి జయరఘురాం బదులు అతడి అన్న గోవిందప్పను, కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేసి కార్లలో ఎక్కించుకుని కొంత దూరం వెళ్లారు. మార్గమధ్యంలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండడంతో పట్టుబడిపోతామేమోనని భయపడి వారిని అక్కడే వదిలేసి పారిపోయారు కిడ్నాపర్లు.
IT ఇటు సేల్ ట్యాక్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మీ మీద ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉంది, రైడ్ చేస్తున్నాము, మేము తోడుకుపోతున్నాము చెప్పు అని, లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి, సగము సగము మేము పెట్టుకో, మాకు సగం మేము మా ఏమీ లేదు, డబ్బులు లే ఏమీ లేదు, మేమేం డబ్బులు ఇచ్చేది లేదు, మాకు అంతా తెలుసు, మేము ఆడ చేసేతావు చేస్తే ఆడ ఒప్పుకుంటాము అని.
బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు రామకుప్పం మండలం బందార్లపల్లె జంక్షన్లో ముగ్గురిని, అన్నవరం కూడలిలో నలుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. మొత్తం 12 మందిపై కేసు పెట్టగా 7 పట్టుబడ్డారు. వీరిలో రామకుప్పం మండలం జౌకుపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం, బెంగుళూరుకు చెందిన గుండు నవీన్ కుమార్, పులిచెర్ల మండలం కమ్మపల్లికి చెందిన అరుణ్ కుమార్, కడప జిల్లా ఎర్రగుంటకు చెందిన వరప్రసాద్, శివశంకర్, షేక్ ఖాదర్ భాషా, పఠాన్ మాదర్వలి ఉన్నారు. కిడ్నాప్కు ఉపయోగించిన ఓ కారును కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఎవరైతే కిడ్నాప్ కాబడినారో ఆ వ్యక్తుల దగ్గర దాదాపు 100 కోట్ల రూపాయలు రైస్ మిల్లింగ్ దాకా డబ్బులు వచ్చిందని ఈ ముద్దాయిలకు ఒక సమాచారం రావడంతో వాళ్ళ దగ్గర నుంచి ఎలాగోలాగా బెదిరించి డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆదాయ శాఖ అధికారులుగా వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ వెహికల్లో ఎక్కించుకొని వందల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయనే భ్రమతో వాళ్ళని చేశారు. తర్వాత విచారణలో వాళ్ళ దగ్గర ఆ డబ్బులు ఏం లేవు, జస్ట్ ఒకరికొకరు జిమ్మిక్స్ చేసుకుని ఒకరికొకరు మోసేసుకుని ఉద్దేశంతో చెప్పుకున్న మాటలుగా ధృవీకరించి చెప్పినారు. ఎవరైతే కిడ్నాప్ పాల్పడినారో ఆ వ్యక్తులందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
పరారీలో ఉన్న మరో 5 నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని చెబుతున్నారు. ఈ కేసులో కీలకమైన జయ రఘురాం దగ్గర కిడ్నాపర్లు ఊహించినంత డబ్బేమీ లేదని పోలీసులు తేల్చారు. పుకార్లను నమ్మి ఈ కిడ్నాప్కు పాల్పడిన వారంతా ఇప్పుడు బకరాలయ్యారు.